Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను Mushroom rice ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కార్తీక మాసంలో చాలామంది Non-veg తినలేరు. అలాంటి వాళ్ళు ఈ Mushroom rice try చేసి చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే Non-veg తిన్న ఫీలింగ్ ఉంటుంది. వెజిటేరియన్స్ కూడా ఒక్కసారి Mushroom rice try చేసి చూడండి. హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లంచ్ బాక్సెస్లో ప్యాక్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఒక 200 గ్రాముల మష్రూమ్స్ తీసుకుని బ్యాక్ సైడ్ ఈ స్టెమ్ గట్టిగా ఉన్నది కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఈ మష్రూమ్స్లోకి ఒక టేబుల్ స్పూను గోధుమ పిండి వేసి బాగా రబ్ చేయాలి ఈ పిండిని మష్రూమ్స్కి అంతా. ఇలా రబ్ చేసినాక వాటర్ వేసి శుభ్రంగా కడిగేస్తే కనుక మనకి మష్రూమ్స్ నీట్గా వచ్చేస్తాయి. ఇలాగ వాటర్ పోసుకుని శుభ్రంగా కడిగి వీటిని తీసి పక్కకు పెట్టుకున్నాక ఇందులోకి హాట్ వాటర్ పోసుకుని, బాయిలింగ్ వాటర్ అండి, హాట్ వాటర్ పోసి పక్కకు పెట్టుకుంటే ఒక 5-10 మినిట్స్లో ఇవి బాగా మెత్తబడతాయి. ఒక ప్యాన్లో బటరు అలాగే ఆయిల్ రెండు మిక్స్ చేసుకుంటేనే ఈ మష్రూమ్ రైస్కి టేస్ట్ బాగుంటుంది. ఇవి వేసుకున్నాక అందులోకి సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయి ఇది వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బటర్లో ఫ్రై అయితే కనుక వెల్లుల్లిపాయి టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్రై అయినాక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి, అలాగే ఒక మీడియం ఆనియన్ సన్నగా కట్ చేసి అన్నీ ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయినాక మష్రూమ్స్ ఇలాగా మీడియం సైజ్ స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. మరీ థిన్గా ఉండకూడదు, అలా అని మరీ థిక్గా ఉండకూడదు. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు మష్రూమ్ స్లైసెస్ అన్నీ వేసుకుని మనం మరీ థిన్గా కట్ చేస్తే కనుక అవి రైస్లో కలిసిపోతాయండి, మష్రూము టేస్ట్ బాగోదు. ఇలా మష్రూమ్స్ కూడా ఫ్రై చేసుకున్నాక ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక్క 2 నిమిషాలు మనం ఫ్రై చేస్తే మష్రూమ్స్ మగ్గిపోతాయి. ఇదిగోండి మష్రూమ్స్ ఇప్పుడు సాఫ్ట్గా అయిపోయినాయి. ఇందులోకి ఒక మీడియం సైజు చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్, అలాగే ఒక 5-6 బీన్స్ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వెజిటబుల్స్ అనేది ఆప్షనల్ అండి, మీకు ఏ వెజిటబుల్స్ కావాలనుకుంటే అవి వేసుకోండి. క్యారెట్ బీన్స్ అయితే కనుక కాంబినేషన్ బాగుంటుంది మష్రూమ్స్తో. ఇలా వేసినాక మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు మగ్గనిస్తే కనుక మనకి క్యారెట్ తొందరగా మగ్గిపోతుంది. ఇలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే కనుక మనకి వెజిటబుల్స్ అన్నీ కుక్ అయిపోతాయి. ఇదిగోండి మనకి వెజిటబుల్స్ కుక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూను పెప్పర్ పౌడరు, అలాగే ఒక tea spoon red chilli sauce, వేసాక అప్పుడు 1 టీ స్పూను సోయా సాస్ కూడా వేస్తున్నాను నేను. ఇందులో ఎక్స్ట్రాగా నేను 1 tea spoon Schezwan chilli sauce వేస్తున్నాను. ఇది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదు అంటే కనుక స్కిప్ చేసుకోండి. ఈ సాసెస్ అన్నీ వేసి వెజిటబుల్స్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక్క నిమిషం ఫ్రై చేస్తే గనక ఈ సాసెస్ వెజిటబుల్స్ అంతా మిక్స్ అయిపోయి మనకి రైస్లో కలవటానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కుక్ చేసుకున్న 1 కప్పు కుక్కుడు రైస్ని ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఫ్లేమ్ మాత్రం మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ వెజిటబుల్స్ అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఫ్లేమ్ మాత్రం హై టు మీడియమే ఉంచుకోండి, అప్పుడే మనకి రైస్ విరక్కుండా పొడి పొడిగా వస్తుంది. లో ఫ్లేమ్ మాత్రం పెట్టద్దు. ఇలాగా ఫుల్గా కలిసేటట్టు బాగా కలుపుకున్నాక ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని మనం Mushroom rice సర్వ్ చేసుకోవటమేనండి. ఈ simple and tasty mushroom rice హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. లంచ్ బాక్సెస్లోకి అయితే కనుక చాలా ఈజీగా చేసేయచ్చు ఈ రెసిపీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.